Hi guys, good morning. Good morning. So time అయితే నైన్ అయింది. కొంచెం సేపు అట్లా Walking చేద్దామని వచ్చినాం. ఈరోజు ఇంకా బెటర్, నైన్ ఓ క్లాక్ అయినా కొంచెం సన్ వస్తుంది. నిన్న మొన్న అయితే లెవెన్ ట్వెల్వ్ వరకు కూడా సన్ రాలే. సో ఇంతకు మీరు ఏం చేస్తున్నారు? హాలిడేస్ అయితే అయిపోయాయి ఇంకా. <laughs> డాడీ డబుల్ డబుల్. సో జున్నుగాడు మీ అందరికి హ్యాపీ సంక్రాంతి చెప్తున్నాడు అనమాట. సో హాలిడేస్ అయిపోయాయి, ఎంత తొందరగా అయిపోయినాయో అసలు అర్థమే కావట్లేదు. ఫైవ్ డేస్ అయిపోయినాయి లిటరలీ. ఇంకా రేపటి నుంచి మళ్ళీ బ్యాక్ టు నార్మల్. మేము కూడా ఇంటికి వెళ్ళిపోతాం.